హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నేను చూసిన, నాకు తెలిసిన రణ్వీర్, ఇవాళ నాకు ఎదురుపడిన రణ్వీర్ ఒకరు కాదు గోరా. ఆవేశాన్ని ఆపుకోలేని ఒక మూర్ఖుడు వాడు. నేను కనపడగానే నన్ను చంపేస్తాడు అనుకుంటే నా కళ్ళలోకి చూస్తూ మరి నేను తన భార్యను కాదు అని చెప్పాడు అని చెప్పేసి మనోహరి అనగానే ఇక గోరా అయితే నువ్వు చెప్పింది వింటూ ఉంటే ఇక అతను పద్ధతి మార్చి ఆవేశంతో కాకుండా ఆలోచనతో గెలవాలని అనుకుంటున్నాడు మనోహరి అని చెప్పి గోరా అంటాడు. ఇక మనోహరి అయితే ఆ రణవీరు ఆవేశం కంటే అతని మంచితనం చాలా భయంకరంగా ఉంది గోరా. అతను చూసిన చూపులు నాకు ఇంకా గుర్తున్నాయి. అరుంధతిని చంపడంతో కథ ముగిసిపోతుంది అని అనుకుంటే అక్కడే కథ మొదలవుతుందని నేను అస్సలు అనుకోలేదు. దాటేశాను అని అనుకున్న ప్రతి అడ్డంకి ఇప్పుడు నాకు అడ్డుపడుతున్నాయి అని చెప్పి మనోహరి అంటుంది. ఇక గోర అయితే మన ముగ్గురి కథలు ఒకటే మనోహరి, మనం కోరుకుంటుంది ఒకటే అని చెప్పేసి అనగానే ఇక నాకు అర్థం కాలేదు అని చెప్పేసి మనోహరి అనగానే నాకు నాది కానీ ఆత్మ కావాలి, నీకు నీ తలరాతలో రాసి పెట్టని అమరేంద్ర కావాలి, రణవీర్కి తనని వద్దనుకుంటున్న తన భార్య కావాలి, ఏం చెయ్యలేని పరిస్థితిలో నేనున్నాను, ఏం చేసైనా సరే అమరేంద్రతో తాళి కట్టించుకోవాలి అని నీవున్నా, ఏం చేసి నిన్ను తనతో తీసుకెళ్లాలో రణవీర్కు అర్థం కావడం లేదు. మన ముగ్గురివి కోరి తెచ్చుకున్న సమస్యలే, మన ముగ్గురిలో ఎవరు గెలిచినా మిగిలిన ఇద్దరికి వాళ్ళ గమ్యాల మీద ప్రభావం పడుతుంది మనోహరి అని చెప్పి గోరా అనగానే ఎలా గోరా అంటూ మనోహరి అడుగుతుంది. ఇక గోరా అయితే రణ్వీర్ అనుకున్నది సాధించి నిన్ను తీసుకెళ్ళిపోతే నువ్వు అనుకున్నది ఎప్పటికీ సాధించలేవు, నువ్వు వెళ్ళిపోతే ఆత్మ ఇక్కడ ఉంటుంది అన్న గ్యారంటీ లేదు, అందుకే రణ్వీర్ గెలిచేలోపు మనం పోరాడాలి, ఒంటరిగా కాకుండా కలిసికట్టుగా పోరాడాలి అని చెప్పేసి మనోహరి అనగానే సరే గోరా ఇక నుంచి కలిసికట్టుగా పోరాడదాం అని చెప్పేసి మనోహరి మాట ఇస్తుంది. గోరా అయితే మాట ఇవ్వడం అంటే ప్రాణం ఇవ్వడం లాంటిది మనోహరి, ఒకసారి బాగా ఆలోచించుకుని చెప్పు, ఒకసారి ఇచ్చేస్తే మళ్ళీ తిరిగి తీసుకోలేము, ఎందుకంటే మనం విధికి ఎదురెళ్తున్నాం అని చెప్పి గోరా అనగానే అమర్ చేత తాళి కట్టించుకోకపోతే నేను బతుకున్నా కానీ వేస్టే అని చెప్పేసి ఇక మనోహరి అంటుంది. తర్వాత ఏమో గోరా ముందు అమరు అక్క చెల్లెళ్ళ రక్త సంబంధాన్ని బయట పెట్టకుండా చూడు మనోహరి, రక్త సంబంధం బయట పెడితే వాళ్ళను ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పేసి గోరా అనగానే ఇక మనోహరి అయితే సరే అయితే నేనే వెళ్ళి వాళ్ళను ఆపుతాను, బయట పెట్టకుండా చూస్తాను అని చెప్పేసి మనోహరి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక హాల్లో అందరూ అమర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రాథోడు వచ్చి ఏంటి అందరూ బిత్తర మొహాలు వేసుకొని చూస్తున్నారు అంటే హిహి అని చెప్పేసి అలా నవ్వుతూ ఉంటారు. తర్వాత అమర్ రాగానే సైలెంట్ అయిపోతారు. ఇక ఆరు అయితే అందరూ వచ్చారంటే ఖచ్చితంగా ఆయన్ని గట్టిగా అడుగుతారు, ఈరోజు ఆయన నా కన్న వాళ్ళ గురించి నిజం చెప్పేస్తారు అని చెప్పేసి ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అలా అందరూ ఇంట్లో ఒక్కసారిగా పిల్లలైతే డాడీ మీతో మాట్లాడాలి, అమర్ నీతో మాట్లాడాలి, ఏమంటే మీతో మాట్లాడాలి అని చెప్పేసి అలా అందరూ ఒకేసారిగా అమర్ని పిలుస్తారు. ఇక అప్పుడే అమర్ అయితే అందరూ ఒకేసారి ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు కదా అడగండి అని చెప్పేసి అనగానే, అంటే డాడీ మిస్సమ్మ ముందు వచ్చింది కదా, ముందు మిస్సమ్మ ప్రశ్నకు ఆన్సర్ చేయండి అని చెప్పేసి పిల్లలు అనగానే, ఇక మిస్సమ్మ అయితే అంటే ఇంట్లో పెద్దవాళ్ళు మామయ్య ఉన్నారు కదా, నేను అడిగితే ఏం బాగుంటుంది, ముందు మామయ్య గారికి ఆన్సర్ చేయండి అని చెప్పేసి మిస్సమ్మ అమర్ వాళ్ళ అమ్మ నాన్న మీద పెడుతుంది. ఇక అమర్ అయితే మీరైనా అడుగుతారా లేదా ఎవరు అడుగుతారో డిసైడ్ అయ్యి వస్తారా అని చెప్పేసి అనగానే, ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అదేంటంటే అని చెప్పేసి నసుకుతూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే హక్కులు అని అన్నారు కదా అడగండి అని చెప్పేసి అంటారు. ఇక రాథోడైతే సార్ మీ ఇంటికి పెద్ద పులి లాంటి వాళ్ళు, మీరే అడగలేకపోతే ఎలా అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు అయితే అది కాదు అమర్, లంచ్ ఎప్పుడు చేద్దామా అని చెప్పేసి అని అంటారు. ఇక అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు అయితే ఏం లేదు నాన్న, అందరి మనసులో ఉండేది ఒకటే ప్రశ్న, అందరికీ కావాల్సింది ఒకటే సమాధానం. కోడలి కన్నవాళ్ళ గురించి తెలుసుకోవడానికి వెళ్ళి నువ్వు ఏం తెలుసుకున్నావు నాన్న, ఎందుకు ఎవరికి ఏం సమాధానం చెప్పకుండా అలా ఉన్నావు అని చెప్పి అడగగానే, ఇక అప్పుడే మిస్ అమ్మ అయితే అవునండి ఆరు అక్క గురించి కానీ మా అక్క గురించి కానీ ఏదైనా తెలుసుకున్నారా అని చెప్పేసి మిస్ అమ్మ కూడా అడుగుతుంది. తర్వాత ఏమో అమరు వార్డెన్ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు, బాగి అరుంధతి చెల్లెలు అని చెప్పేసి. ఇక పిల్లలైతే అమ్మమ్మ తాతయ్య గురించి ఏమైనా తెలిసిందా డాడీ, వాళ్ళని ఒకసారి చూడాలనుంది, వాళ్ళను కలుసుకోవాలనుంది అని చెప్పేసి అడుగుతారు. ఇక ఆరు అయితే ప్లీజ్ అండి మీ మనసులో ఏముందో బయట పెట్టండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అయితే నిన్నటి నుండి నువ్వు మౌనంగా ఉంటున్నావు, నిన్ను నిలకడగా ఉండనివ్వని ఆ నిజమేంటో చెప్పు అమర్ చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అడగగానే ప్లీజ్ అండి మేము మీ మౌనాన్ని భరించలేకపోతున్నాం, నిజం చెప్పండి అని చెప్పేసి మిస్సమ్మ కూడా అడుగుతుంది. ఇక మనోహరి అయితే వీళ్ళందరూ అడిగేదాన్ని బట్టి చూస్తే ఇక అమరు నిజం చెప్పేలా ఉన్నాడే, వెళ్ళి ఆపాలి అని చెప్పేసి అంటారు. ఇక పిల్లలు కూడా ఎందుకు డాడీ సైలెంట్గా ఉన్నారు, ప్లీజ్ చెప్పండి అని చెప్పేసి అడుగుతుంటారు. ఇక అప్పుడే మనోహరి వచ్చి అమరు చెప్పలేదు అంటే చెప్పకూడదై ఉంటుంది, ఎందుకు అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి అమర్ని ఇబ్బంది పెడతారు అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక మిస్సమ్మ అయితే ఇబ్బంది పెట్టడం లేదు మనోహరి గారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటున్నాం అంతే అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అయితే చెప్పమర్ అసలు ఏం జరిగింది అంటే నిన్న ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళాం నాన్న అని చెప్పగానే మనోహరి టెన్షన్ పడిపోతూ అమర్ చెప్పకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ అయితే ఆరు వల్ల అమ్మ నాన్న గురించి ఎంక్వైరీ చేశాం కానీ ఏమీ తెలియలేదు అని చెప్పేసి అమర్ చెప్పగానే తెలియలేదా అని చెప్పేసి మిస్సమ్మ అనగానే లేదు, ఆరు సరస్వతి గారి దగ్గరికి వచ్చే ముందే చాలా ఆశ్రమాలు మారిందంట, కనుక్కోవడం కష్టమైంది అని చెప్పేసి అమరు చెప్తాడు. ఇక మిస్సమ్మ అయితే వేరే ప్రయత్నం చేయకపోయారా అంటే కష్టమని చెప్తున్నాను కదా మిస్సమ్మ, అయినా నా ప్రయత్నాలు నేను చెప్తాను, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనే చెప్తాను, అప్పటిదాకా మీరు దేని గురించి అడగండి అని చెప్పేసి అమరు ఇక అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కారణం ఏదైనా అమరు దాని కన్న వాళ్ళ గురించి చెప్పలేదు, ప్రస్తుతానికి నేను సేఫ్ అయ్యాను అని చెప్పేసి మనోహరి తన మనసులో అనుకుంటుంది. ఇక పిల్లలంతా డాడీ అమ్మ వల్ల కన్నవాళ్ళు ఎవరో తెలీదు అని చెప్పారు కదా అమ్ము అని చెప్పేసి అంజు పాప అనగానే, మా అంజు చాలా గట్టిది అనుకున్నాం కానీ ఇంతలా డిసప్పాయింట్ అవుతావేంటి అని చెప్పేసి అమ్ము అంటుంది. అమ్మ ఇచ్చిన టెడ్డీ బేర్లోంచి అమ్మ వాయిస్ రావడం లేదు అమ్ము అని చెప్పి అనగానే ఇక అమ్ము తీసుకొని అలా ప్రెస్ చేసి చూడగానే అందులోంచి వాయిస్ రాకపోవడంతో అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మిస్ అమ్మ అయితే ఆ టెడ్డీ బేర్ రిపేర్ అవుతుందేమో నేను చూడనా అని చెప్పేసి మిస్ అమ్మ ఆ టెడ్డీ బేర్ తీసుకొని రిపేర్ చేయగానే ఇక ఆరు వాయిస్ అందులోంచి రాగానే పిల్లలంతా హ్యాపీగా ఫీల్ అయిపోయి మిస్ అమ్మని హగ్ చేసుకుంటారు. తర్వాత ఏమో ఆరు టెన్షన్ పడిపోతూ అమరు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గుప్తా అయితే తల్లిదండ్రుల గురించి తెలీదు అని చెప్పగానే ఈ బాలికేంటి ఇంత ఆలోచనలో పడింది, ఇక ఆ బాలుడు చెప్పిన దాంట్లో అర్థము పసిగట్టిందా ఏంటి అని చెప్పేసి బాలిక ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి ఆరు దగ్గరికి వెళ్ళి అడగగానే అది అబద్ధం గుప్తా గారు, ఆయనకు అబద్ధం చెప్పడం రాదు గుప్తా గారు, అందుకే ఆయన అబద్ధం చెప్పినప్పుడు ఈజీగా పసిగట్టగలం అని చెప్పి ఆరు అనగానే అబద్ధం చెప్పడం అతగాడికి ఏం అవసరం అని చెప్పి అనగానే లేదు గుప్తా గారు, ఆయన ఖచ్చితంగా మా తల్లిదండ్రుల గురించి తెలుసుకున్నాడు, ఆయన ఆ విషయం చెప్తే ఇంట్లో వాళ్ళకి సంతోషం కంటే ఎక్కువ బాధ కలుగుతుంది అని చెప్పలేదేమో అనిపిస్తుంది, ఆయన నిజం చెప్పకపోవడానికి ఈ ఇంట్లో ఎవరికో సంబంధం ఉంది అనిపిస్తుంది అని ఆరు చెప్పగానే అతని మౌనంలో కూడా నీకు అతని బాధ అర్థమైందా, అతని మనసులోని సంకోచం నీవు తెలుసుకుంటువా, ప్రభు ఇంతటి గొప్ప జంటను దూరం చేసి తప్పు చేశారు అని చెప్పేసి గుప్తా అనగానే ఇక ఆరు అయితే గుప్తా గారు మీకు నిజం తెలిసినా చెప్పరని నాకు తెలుసు, కానీ దాన్ని కనుక్కునే మార్గాన్ని నాకు చెప్పు అని చెప్పేసి అనగానే నిజము నీకు తెలిసిన తర్వాత కూడా నీవు దాన్ని నమ్మక లేని నిజాన్ని కనిపెట్టాలని చూస్తున్నావు అని చెప్పి అనగానే ఉందని నా మనసు చెప్తుంది గుప్తా గారు, ఖచ్చితంగా నా తల్లిదండ్రులు ఎవరో ఆయనకు తెలుసు అని ఆరు అనగానే అది నీ భ్రమ మాత్రమే బాలిక, అది నీ కన్న వాళ్ళ గురించి తెలియరాలేదు అనే బాధ నీతో అలా మాట్లాడిస్తుంది అని చెప్పేసి అనగానే మీరేమనుకున్నా పర్వాలేదు గుప్తా గారు, ఏదో ఒకటి చేసి నేను నిజాన్ని తెలుసుకుంటాను అని చెప్పేసి ఆరు అనగానే ఈ బాలిక అనుకున్నది అంటే తెలుసుకుంటుంది, ఏదో ఒకటి చేసి నిజం తెలియకుండా ఆపాలి అని చెప్పేసి గుప్తా అనుకుంటాడు. ఇక ఆరు అయితే అవును గుప్తా గారు, పౌర్ణమికి నేను మిస్సమ్మ శరీరంలోకి వెళ్ళినట్టు ఈ పౌర్ణమికి కూడా వెళ్ళి నిజం తెలుసుకుంటే అనగానే పౌర్ణమికి నీకు నచ్చిన దేహంన ప్రవేశించి నీకు నచ్చిన పని నచ్చినట్టుగా చేసుకో, నేను మా ప్రభు దగ్గరికి వెళ్ళి నువ్వు అనుభవించాల్సిన శిక్షలన్నీ నేను అనుభవించను, నువ్వు భూలోకంలో వాళ్ళు చేయవలన కార్యక్రమాలు ఆపి నీవు చేసే కార్యక్రమాలు చూస్తారు, ఈ ఒక్క శక్తి నీకు చాలునా ఇంకా కావాలనా చెప్పు అని చెప్పేసి గుప్తా గారు చెప్పగానే ఇక అరుంధతి మాయమైపోతుంది. ఇక అప్పుడే గుప్తా అయితే ఈ బాలిక నా వద్దనే వేషాలు వేస్తున్నదా అని గుప్తా చెప్తాడు. ఇక అమర్ అయితే ఇంట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటే ఇక రాథోడైతే ఏమైంది సార్, ఇంట్లో వాళ్ళందరికీ అరుంధతి అమ్మగారి తల్లిదండ్రుల గురించి తెలియదు అన్నారు, కనీసం ఇంట్లో పెద్దవాళ్ళకి పిల్లలకి అయినా ఈ విషయం చెప్దాం సార్ అని చెప్పేసి అనగానే ఇక అమర్ అయితే చెప్పి ఏం చేద్దాం రాథోడ్ చెప్పు, మనం తెలుసుకున్న నిజం అబద్ధమైతే బాగుండును అని అనుకుంటున్నామే, మనం తెలుసుకున్న నిజాన్ని చెప్పి వాళ్ళని కూడా బాధ పెడదామా? నన్ను కన్న తల్లిదండ్రులకి నేను కన్న నా పిల్లలకి అబద్ధం చెప్పడం నాకు మాత్రం సంతోషం అనుకున్నావా? తప్పే, కానీ తప్పడం లేదే. వాళ్ళు ఎంతో మెచ్చుకునే కోడలి అక్క తన కోడలు ఆరు అని తెలియగానే వాళ్ళు సంతోషపడతారు. కానీ ఆ వెంటనే ఆ విషయాన్ని గుర్తు చేసుకొని మిస్సమ్మ తన అక్కని కోల్పోయిందని బాధపడతారు కదా. పిల్లలకు నిజాన్ని మోసే మెచ్యూరిటీ రాలేదు ఇంకా. వాళ్ళకి ఆ మెచ్యూరిటీ వచ్చినప్పుడు నేనే వాళ్ళ అమ్మ గురించి అన్ని విషయాలు చెప్తాను అని అనగానే, అంటే సార్ అది పెద్దవాళ్ళకైనా అంటే నేను నిజాన్ని చెప్పకపోతే వాళ్ళు ఈ ఒక్కరోజే బాధపడతారు, రేపటి నుండి మామూలు అయిపోతారు. అదే నిజం చెప్తే ఎప్పటికీ బాధపడతారు రాథోడ్, నేను అన్ని విధాలుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అమర్ అంటాడు. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.